శ్రీనగర్ కాలనీలోని శ్రీ సత్యసాయి నిగమాగమంలో ఏర్పాటైన జాతీయ చేనేత వస్త్ర ప్రదర్శన Miss and Missus Strong and Beautiful Missus Classic విజేత అనితా గెహ్లాట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కొలువుదీరిన చేనేత కారులు, వస్త్రోత్పత్తులను ఆమె తిలకిస్తూ, చేనేత కారులతో వాటి తయారీ విధానం, ప్రత్యేకత తెలుసుకుంటూ కలవడిగా తిరిగారు. భారతీయ సంస్కృతిలో పట్టు, హ్యాండ్ లూమ్ వస్త్ర ఉత్పత్తులకు ఎంతో ప్రత్యేకత ఉందని అనితా గెహ్లాట్ అన్నారు. ఈ ఉత్పత్తులకు నేటికి వన్నె తగ్గలేదని, నేటి తరం యువత కూడా హ్యాండ్లూమ్ ఉత్పత్తులను ఎంతో ఆదరిస్తున్నారన్నారు. నిర్వాహకులు జయేష్ గుప్తా మాట్లాడుతూ, ఈ నెల ఆరో తేదీ వరకు కొనసాగుతున్న ప్రదర్శనలో దేశంలోని పద్నాలుగు రాష్ట్రాల నుండి చేనేత కారులు, చేతి పని బృందాలు తమ సిల్క్ హ్యాండ్లూమ్ చీరలు, డ్రెస్ మెటీరియల్ వంటి డెబ్బై ఐదు వేల రకాల వస్త్ర ఉత్పత్తులను అందుబాటులో ఉంచారని వివరించారు.
కుమార్ మేనేజర్. దీనికి నేషనల్ సిల్క్ ఎక్స్పో అనే ఎగ్జిబిషన్కి మేనేజరు. దీనికి గ్రామీణ హస్తకళ వికాస్ సమితి అనే పేరుతో ఒక సొసైటీ స్టార్ట్ చేసినాము. దీనికి వచ్చేసి గుప్తా గారు అని ఆయన secretary. Government Development Commissioner of Handicrafts అంటే వీవర్స్కి ఒక ఐడెంటిటీ కార్డు ఇస్తారు central government. Weavers all over India weavers అందరూ కలుసుకొని ఒక సొసైటీ స్టార్ట్ చేసాం. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ ఎత్తుకున్నామంటే మంగళగిరి అని ఉంది, గద్వాలు కలంకారీ ఉంది. తెలంగాణ ఎత్తుకుంటే పోచంపల్లి, గద్వాలు, తమిళనాడు ఎత్తుకుంటే కంచిపట్టు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇవన్నీ డ్రెస్సులు, సూట్స్. ఈ పక్క వచ్చేసి పోచంపల్లి అతను, తెలంగాణ అతను పోచంపల్లి శారీస్ అనేసి, వెనకాల వచ్చేసి సిరిజ హ్యాండ్లూమ్, ఇది కలకత్తా వెస్ట్ బెంగాల్ అంటే బొటేక్ అని, ట్రస్సర్ అని, కలకత్తాలో అయితే శాంతినికేతన్ శారీస్ అని చాలా వెరైటీస్ అక్కడ తయారవుతాయి. ఇప్పుడు మా మహారాష్ట్ర ఎత్తుకుంటే పైతాని, గుజరాత్ ఎత్తుకుంటే పటోలా, కాటన్ పటోలా, రాజస్థాన్ ఎత్తుకుంటే suits, saris, dress materials, Chanderi, you M P ఎత్తుకుంటే చందేరి. ప్రతి స్టేట్ నుంచి అంటే ప్రతి స్టేట్లో ఉత్పత్తి అయ్యే ప్రతి ఒక్కటి శారీస్, సూట్స్, హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్లో అంటే కాటన్ సిల్క్లో తయారయ్యే ప్రతి సూట్స్. ఇప్పుడు మనకు మ్యారేజ్ సీజన్ ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి హైదరాబాద్లో ఇంకా పిల్లలకి సెలవులు అన్నీ వచ్చి జాతరలు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి హైదరాబాద్ నివాసులు అందరూ వచ్చి సత్యసాయి నిగంలో ఈ రోజు స్టార్ట్ అయింది ఒకటి నుంచి ఆరు వరకు, మే ఒకటి నుంచి ఆరు వరకు morning eleven A M to eight P M ప్రతి ఒక్కరూ వచ్చేసి గవర్నమెంట్ ఎన్నో రకాలుగా సర్వీస్ చేస్తున్న ఆర్టిజన్స్కి ఇది రుణాలు ఇస్తూ ఎన్నెన్నో చేస్తుంది. ఇది నాన్ ప్రాఫిటబుల్ ఎగ్జిబిషన్ పెడుతున్నాం. అందరం కలిసి ఉమ్మడిగా ఒక ఐడెంటిటీ కార్డు ఒక సొసైటీ స్టార్ట్ చేసుకొని ఈ ఎగ్జిబిషన్ హైదరాబాద్లో పెడుతున్నాం. అందువల్ల హైదరాబాద్ వాసులు అందరూ వచ్చి మా మమ్మల్ని మా దగ్గర పర్చేజ్ చేసి మమ్మల్ని జయప్రదం చేసి ఇళ్ళకి పంపించాల్సిందిగా కోరుతున్నాను. చాలా thanks sir.